మైసెల్ఫ్ అభిలాష్ రెడ్డి అన్న. మనం ఫస్ట్ 2 ఇయర్స్లో మన ఎంటీఎం అనేది బ్రాండ్ స్టార్ట్ చేసినాం అన్న. మన ట్రెండ్స్ మచ్చా అని చెప్పేసి షాప్ మేము బీబీఏ చదువుతున్నాం. 3 ఇయర్స్లో మా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో మేము బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఒక మైండ్ సెట్తోని, అంటే నార్మల్ స్టడీ చేసుకుంటా అటు బిజినెస్ ఫీల్డ్ వెళ్దామని చెప్పేసి స్టార్ట్ చేసినాం. నార్మల్గా కూకట్పల్లిలో ఫస్ట్ బీజేపీ ఆఫీస్ దగ్గర చిన్న స్టోర్ అనేది ఓపెన్ చేసినాం అన్న. మనకి అది నార్మల్గా నార్మల్ షాప్స్ ఎట్లా ఉంటాయో అట్లా రన్ చేద్దామని చెప్పేసి నార్మల్గా ఫస్ట్ నడిపించినాం. దాని తర్వాత కొన్ని స్ట్రగుల్స్, షాప్ ఇక మాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అట్లా తెలియదు, అంటే మినిమం మనకు షాప్ ఎట్లా పెట్టాలి ఏం ఐడియా లేకుండే. అట్లా అని చెప్పేసి డైరెక్ట్ స్టార్ట్ చేసేసి నార్మల్ ట్రెండ్ టైప్లో ఇన్స్టాలో రీల్స్ చేద్దామని చెప్పేసి ఇన్స్టాలో రీల్ చేసుకుంటూ మనం ఈ షాప్ అనేది రన్ చేసినాం. అట్లా నార్మల్ అన్ని షాప్స్ ఎట్లా రన్ అయిపోతాయో అట్లా రన్ చేసేసి అట్లా ఒక 2 ఇయర్స్లో మాకు రొటేషన్ సరిగా తెలియక అట్లా స్ట్రగుల్ ఒక 2 ఇయర్స్ ఫుల్ చాలా ఇబ్బంది పడ్డామన్న. అప్పుడు ఒక 6 మంత్స్ ఏమో మేము నార్మల్ జస్ట్ రెంట్ కట్టేసి 15-20 థౌసండ్ రెంట్ ఉంటుంది అన్న. నార్మల్గా రెంట్ కట్టేసి 6 మంత్స్ అనేది షాప్ క్లోజ్ చేసి ఉంచాం. అప్పుడు మేము డౌన్ స్టెప్ తీసుకున్నట్టుంటే మేము ఈ పొజిషన్లో ఉండేటోళ్ళం అన్న. ఇప్పుడు 3 బ్రాంచెస్ ఉన్నాయి. కూకట్పల్లిలో ఉంది. కూకట్పల్లిలో అంటే మళ్ళీ ఓపెన్ చేసినాం అన్న మేము. కొంచెం ఇన్స్టాలో ఫేమ్ అయినాక, కొంచెం క్లిక్ అయినాక కూకట్పల్లిలో ఇంకో మెయిన్ బ్రాంచ్ ఓపెన్ చేసినాం. అక్కడ మంచిగా స్టోర్ చిన్న ఉందని చెప్పేసి పెద్ద స్టోర్ తీసుకొని రీల్స్ చేసుకుంటా అట్లా పెట్టేసినాం అన్న. మళ్ళీ తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ Siddipet లో ఓపెన్ చేసినాం. ఇది Siddipet బ్రాంచ్. ఇది Siddipet ఎక్కడ అంటే అక్షయ గ్రాండ్ బ్యాక్ సైడ్ ఉంటుంది అన్న. హౌసింగ్ బోర్డ్ కమాన్ ఆపోజిట్లో అక్షయ గ్రాండ్ ఉంటుంది. అక్షయ గ్రాండ్ బ్యాక్ సైడ్ మన స్టోర్ ఉంటుంది అన్న. మా శక్తి నగర్ రోడ్ నెంబర్ 1. నెక్స్ట్ ఇప్పుడు నల్గొండలో కూడా ఓపెన్ చేసినాం. మనది ఇప్పుడు 250 నుంచి మనకి 650 వరకు ఉంటాయి అన్న. ఇక్కడ 250 నుంచి స్టార్ట్ ఉంటాయి, 650 వరకు ఎండ్ ఉంటాయి. మనకి లో బడ్జెట్లో హై క్వాలిటీతో ప్రొవైడ్ చేస్తాం అన్న. మన బ్రాండింగ్ కూడా ఉంటుంది, ఎంటీఎం అని చెప్పేసి మన డ్రెస్ మంచిగా మన ఓన్ బ్రాండింగ్ ఉంటుంది. దానిలో మనం ఎట్లా అంటే క్లాత్ మనమే డిజైన్ చేస్తాం, మనమే స్టిచ్చింగ్ చేపిస్తాం. ఎట్లా అంటే మీకు 250 అని చెప్పేసి చీప్ అని అట్లా ఏమి ఉండదు. మంచి బ్రాండ్లా మీకు సేమ్ ఇక అది మన బ్రాండ్ కాబట్టి మనం తక్కువలో ప్రొవైడ్ చేస్తాం. 250 నుంచి 650 వరకు ఉన్నాయన్న. మీకు ఫార్మల్స్ కావాలంటే ఫార్మల్స్ ఉంటాయి, ఫంకీ కావాలంటే ఫంకీ టైప్లో ఉంటాయి. ఇక యూత్కి సంబంధించిన వాళ్ళకు ఉంటాయి, అంకుల్స్ అందరికీ ఎవరికి కావాలంటే వాళ్ళకి మన స్టోర్లో ప్రొవైడ్ ఉంటాయి. మన ట్రెండ్స్ మచ్చా అంటే లో బడ్జెట్లో హై క్వాలిటీతో ప్రొవైడ్ చేద్దామని చెప్పేసి మనం అట్లా ప్రాఫిట్స్ అట్లా చూసుకోకుండా నార్మల్గా కస్టమర్ సాటిస్ఫాక్షన్ చూసుకోవాలని చెప్పేసి మనం ఇంత తక్కువలో స్టార్ట్ చేసాం అన్న. మనకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ మనకు మెయిన్గా. అట్లా అని చెప్పేసి మనం ఇంత లో బడ్జెట్లో స్టార్ట్ చేసినాం అన్న. మనకి 250 నుంచి 650 వరకు ఉంటాయి. మీకు ఏ షర్ట్స్ కావాలంటే ఆ షర్ట్స్ ఉంటాయి. పాప్కార్న్ టైప్లో ఉంటాయి, మీకు ప్రింటెడ్లో ఉంటాయి, ప్లెయిన్ జీన్స్లో ఉంటాయి, టోన్ ఉంటాయి, బ్యాగీ జీన్స్ ఉంటాయి. మీకు ఎందులో కావాలంటే అందులో ఉంటాయి అన్న. కార్గో టైప్లో ఉంటాయి, షార్ట్స్, జీన్స్, టీ షర్ట్స్, 150లో టీ షర్ట్స్ ఉంటాయి, స్లీవ్లెస్లు ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి. ప్రతి ఒక్క బ్రాండ్ దొరుకుతుంది అన్న మన దగ్గర.
ఇప్పటివరకు కస్టమర్ ఫీడ్బ్యాక్ ఎట్లుంది?
కస్టమర్ ఫీడ్బ్యాక్ మాత్రం ఇప్పుడు ఎప్పటి నుంచి బాగానే ఉందన్న మనకి. ఇప్పుడు మనకి ఒక 1 ఇయర్ నుంచి మనది షాప్ క్లిక్ అయిందన్న. అప్పటి నుంచి మన తెలంగాణలోనే మంచి హై పొజిషన్లో ఉన్నామన్న మనం. మన ట్రెండ్స్ మచ్చా అనేది మనకి 120K followers ఉన్నారన్న. మన ట్రెండ్స్ మచ్చా అని కొడితే మీకు ఇన్స్టాలో కూడా ఓపెన్ అయిపోతుంది, లింక్ కూడా ఉంటుంది అన్న. మనకి అన్ని అడ్రస్ లింక్స్ ఉంటాయి. అలో నల్గొండ, కూకట్పల్లి, Siddipet అవన్నీ మన పేజ్లో ఉంటాయి అన్న. మన పేజ్లో మనకి ఏది ఉన్నా మన అదే పేజ్లో అప్డేట్ చేస్తామన్న.
ఫైనల్గా కస్టమర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు?
కస్టమర్స్ ఏం చెప్తామంటే మనం ఎట్లా అని చెప్పేసి లో బడ్జెట్లో మనకి అందరికి ప్రొవైడ్ చేద్దామని చెప్పేసి ఆ క్వాలిటీలో మనం పెట్టేసినాం అన్న. హై క్వాలిటీలో లో బడ్జెట్లో పెట్టేసినాం. మనకి కస్టమర్ సాటిస్ఫాక్షన్ మాకు ఇంపార్టెంట్ కాబట్టి మనం అట్లా పెట్టేసినాం.